నిన్న మంగళవారం క్వెట్టా నుంచి, అంటే బలోచిస్తాన్ క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్నటువంటి, ఖైబర్ పఖ్తూన్ఖ్వా పెషావర్ వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ని నిన్న మిలిటెంట్లు, ఎవరు మిలిటెంట్లు? బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఇది ఒక ఉగ్రవాద సంస్థ అని పాకిస్తాన్ దీనికి ఒక ముద్ర వేసింది. అయితే మేము ఉగ్రవాద సంస్థ కాదు, మాది ఒక వేర్పాటువాద సంస్థ, మేము పాకిస్తాన్ నుంచి బలోచిస్తాన్గా సపరేట్ దేశంగా ఏర్పాటు అవుతాం, సపరేట్గా విడిపోతాం అంటూ మొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా ఈ యొక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి. చివరికి రెండు వేలవ సంవత్సరంలో మొదలైనటువంటిదే ఈ ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. భారతదేశం సహాయంతో ఏదో ఒక రోజు ఖచ్చితంగా మేము ఒక దేశంగా ఏర్పాటు అవ్వాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సరే, ఇలాంటి సమయంలో ఇప్పుడు నిన్నైతే ఒక రైలునైతే హైజాక్ చేశారు ఈ బ్లా బిఎల్ఏ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు. ఐదు వందల మందితో కూడినటువంటి ఈ ట్రైన్ని హైజాక్ చేశారు, జాఫర్ ఎక్స్ప్రెస్ని. ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేసిన తర్వాత వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే, చైనాతో మీరు చేసుకున్నటువంటి ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసుకోవాలి, ముఖ్యంగా బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని ఎట్టి పరిస్థితుల్లోనూ వెలికి తీయకూడదు, మా పేదరికం ఇంకా పోలేదు, ఇంకా అలాగే ఉంది, మీరేమో ఖనిజాలు మొత్తం తవ్వికొని పోతున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ తన ఖజానాన్ని నింపుకుంటున్నదే ఈ ఖనిజాల ద్వారా. పైగా ఇప్పుడు మళ్ళీ చైనాకి కొన్ని కాంట్రాక్టులు ఇచ్చింది. ఈ కాంట్రాక్టుల వల్ల చాలా నష్టపోయేది మేమే, ఇంకా పేదరికంలోనే ఉన్నాము, మాకైతే ఈ కాంట్రాక్టులన్నీ రద్దు అవ్వాలి, లేదంటే మాత్రం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఈ బందీలందరినీ కూడా మేము చంపే ప్రయత్నాలు కూడా చేస్తాం మా మీద ఆపరేషన్ చేస్తే కనుక అంటూ పాకిస్తాన్కి అయితే హెచ్చరికలు జారీ చేసింది ఈ బిఎల్ఏ, అంటే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ అలాగే సైనికులు దీని మీద అయితే ఆపరేషన్ చేశారు, ఎనభై మందిని అయితే కాపాడడం జరిగింది. ఇంకా మరికొంతమంది ఉన్నారు. ఇప్పటికే ముప్పై మందిని అయితే ఈ మిలిటెంట్లు అయితే చంపేశారు, ముప్పై మంది పాకిస్తాన్ పౌరులు చంపేశారు. ఈ ఆపరేషన్లో ఇప్పటికీ పదమూడు మంది అయితే ఈ లిబరేషన్ ఆర్మీకి చెందినటువంటి ఈ మిలిటెంట్లు అయితే చనిపోవడం జరిగింది. మొత్తానికి పాకిస్తాన్లో ఈ యొక్క ఇంత అంతర్యుద్ధం అయితే మొదలవుతుంది. ఈ అంతర్యుద్ధంలో ఎంతమంది చనిపోతారో పక్కన పెడితే ఈ లిబరేషన్ ఆర్మీ ముఖ్యంగా ఇప్పటికే దాదాపు పాకిస్తాన్కి చెందినటువంటి అర ఆరు వందల ఎనభై మందిని చంపేసింది గత ఆరు సంవత్సరాలుగా. అంతకుముందు నుంచి రెండు వేల సంవత్సరంలో మొదలైంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే పదిహేను వందల మందికి పైగానే చంపేసింది. ఇప్పుడు ఈ లిబరేషన్ ఆర్మీని ఎలాగైనా సరే కట్టడి చేయాలని, అణచివేయాలని పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ప్రణాళికలు రచిస్తుందని రచిస్తుంది కానీ కుదరడం లేదు. ఇంకా అది రోజు రోజుకి బలం పుంజుకుంటూ పెద్దగా తయారైంది. ఇప్పుడు దీన్ని అడ్డుకోవడం ఎవరికి ఎవరి వల్ల కావడం లేదు. బలోచిస్తాన్ని కనుక సపరేట్గా దేశం చేస్తే పాకిస్తాన్ ఇంకా ఉన్న అడుక్కు తినాలి ఇంకా, ఎందుకంటే ఎంతో కొంత బ్రతుకుతుందంటే ఈరోజు బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఆ ఖనిజ సంపద వల్లే. కాబట్టి ఇప్పుడు ఇటువైపు ఆఫ్ఘనిస్తాన్, ఇటువైపు భారతదేశం సహాయంతో ఏదో ఒకరోజు బలోచిస్తాన్ సపరేట్ దేశంగా ఏర్పాటు అవడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది. మరి ఈ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో తెలియదు కానీ ఈ విధంగా హైజాక్లు చేస్తూ ఎక్కువ మందిని చంపితే పాకిస్తాన్ మీద ప్రెజర్ పడుతుంది, ఏదో ఒక రోజు మేము సపరేట్గా ఒక దేశంగా ఏర్పాటు అవుతామన్నది ఇప్పుడు ఈ లిబరేషన్ ఆర్మీ యొక్క ఎత్తుగడ. మరి ఎంతవరకు ఇది పారుతుందో చూడాలి. కానీ మొత్తానికి సామాన్య ప్రజలైతే చాలామంది చనిపోతున్నారు పాకిస్తాన్లో.